శాసనసభ ఆమోదం పొందిన తర్వాత గవర్నర్ దగ్గరికి వచ్చినటువంటి బిల్లులు జాప్యం జరిగితే గవర్నర్తో వచ్చి మాట్లాడుకొని పరిష్కరించుకోవాలి. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రులు కావచ్చు, మంత్రులు కావచ్చు, అధికారులు కావచ్చు. అంతేగాని ప్రతిదానికి కోర్టుకు వెళ్తామంటే కోర్టులో ఉన్నటువంటి పరిస్థితులు బట్టి అది ఆలస్యం అవుతూ ఉంటుంది కదా అంటూ ఇప్పుడు కేంద్రం తరపు నుంచి వాదిస్తున్నటువంటి సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా అయితే సుప్రీంకోర్టుకు వివరించారు. దాంతో ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఆ ధర్మాసనం, మరో ముగ్గురు ఉన్నారు మొత్తం న్యాయమూర్తులు, ఈ నలుగురు న్యాయమూర్తుల ధర్మాసనం అయితే సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతాని ప్రశ్నించారు. అంటే కోర్టులు చేతులు కట్టుకుని కూర్చోవాలి, అడిగే అధికారం కోర్టులకు లేదా అంటూ వాళ్ళైతే ప్రశ్నించడం జరిగింది తుషార్ని. దాంతో తుషార్ అలా కాదు, ఇలా ప్రతిదానికి కోర్టులకు వచ్చేస్తే సమయం వృధా కదా, వాళ్ళే చెప్తున్నారు గవర్నర్ల దగ్గర బిల్లులు నెలలు నెలలు తరబడి ఉండిపోతే మేము ఎలా పరిపాలిస్తామని, అలాంటప్పుడు కోర్టుల దగ్గరికి వెళ్తే ఇంకా ఆలస్యం అవుతుంది కదా అని తుషార్ మెహతా అన్నందుకు ధర్మాసనం అయితే ఆ విధంగా ప్రశ్నించింది. అంటే ఆలస్యం అవుతుందంటే ఏంటి మీ ఉద్దేశం? తీర్పును మేము చెప్పడం లేదనా, లేకపోతే సుప్రీంకోర్టు జోక్యం చేసుకోకూడదనే, లేకపోతే చేతులు కట్టుకుని కూర్చోవాలా? మరి ఎక్కడికి వెళ్తారు? రాజ్యాంగ వ్యవస్థలు వాటి విధులు నిర్వర్తించకపోతే కోర్టులనే అడుగుతారు ఎవరైనా సరే. ఒక్కొక్క గవర్నర్ పద్ధతి ఒక్కొక్కలా ఉంటుంది, ఒక్కొక్కరి వ్యక్తిత్వం ఒక్కొక్కలా ఉంటుంది. వారి వ్యక్తిత్వానికి తగ్గట్లుగా ముఖ్యమంత్రులు, అధికారులు, రాష్ట్ర మంత్రులు ఇలా పనిచేసుకుంటూ పోతే ఇంకా సమయం ఆలస్యం అవుతుంది. గవర్నర్కి ఏదైనా ఆ బిల్లు మీద అబ్జెక్షన్ ఉంటే రాష్ట్ర ప్రభుత్వానికి వెంటనే ఒక లేఖ ద్వారా లేకపోతే ఫోన్ ద్వారా చెప్పాలి తప్ప ఇలా ఆలస్యం చేయడం అనేది రాజ్యాంగబద్ధంగానే మనం ఏదైతే చట్టసభలు ఉన్నాయో వాటిని అవమానించడమే. పైగా మీరు బిల్లులు నెలల తరబడి ఉంచుకుంటే మరి ప్రభుత్వాలు ఎలా పరిపాలిస్తాయి అంటూ సుప్రీంకోర్టు అయితే ప్రశ్నించడం జరిగింది. ఇందులో కూడా వాస్తవమే ఉంది. కాకపోతే ఇక్కడ గవర్నర్లకి రాష్ట్ర ప్రభుత్వాలకి పడకపోతే వచ్చిన పెద్ద సమస్య ఇది. మామూలుగా అయితే తమిళనాడులో ఇప్పుడు గవర్నర్ రవికి అలాగే అటు సీఎం స్టాలిన్కి ఇద్దరికీ కూడా పొసగడం లేదు. గవర్నర్ విషయంలో ప్రతి దానికి కూడా స్టాలిన్ ఎక్కడికక్కడ అడ్డుకట్ట వేయడం, పైగా జాతీయ భావాల్ని వ్యతిరేకించడం. ఇక్కడ ముఖ్య సమస్య ఏంటంటే అది జనగణమన పాడకూడదు, తమిళనాడు గీతమే పాడాలి, తప్పేం లేదు, మీది మీ రాష్ట్ర గీతం ఏదైతే ఉందో పాడొచ్చు, కానీ జాతీయ గీతాన్ని అవమానించకూడదు కదా. అది ఏ సమయంలో పాడాలో ఆ సమయంలోనే పాడాలి. ఒక రాష్ట్ర గవర్నర్ చెప్పాడని నేనెందుకు పాడుతాను అన్న విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఉంటే మరి జాతీయ భావజాలం ఎక్కడున్నట్లు? జాతీయత విషయంలో స్టాలిన్ అనే వ్యక్తి అయితే ఎక్కడికక్కడ అడ్డుకట్ట వేయడం వల్ల అప్పటి నుంచి గవర్నర్ రవికి ఈయనకి పడడం లేదు. అందులో వాస్తవమే ఉంది. పైగా ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఏ రాష్ట్రం బిల్లులు కూడా ఆగడం లేదు, ఇక్కడ తమిళనాడు బిల్లులే ఆగుతున్నాయి. ఎందుకు బిల్లులు ఆగుతున్నాయి అంటే వీళ్ళ గవర్నర్ రవి నచ్చడం లేదు. ప్రతిదానికి ఆయన హిందుత్వ భావజాలంతో ఉంటాడు అనేది స్టాలిన్ యొక్క అభియోగం. ఆయనకి హిందుత్వ భావజాలం ఉంటే నచ్చదు. పైగా జాతీయ భావజాలం ఉంటే చాలామంది హిందుత్వ భావజాలం అనుకుంటున్నారు. అంటే ఏదైనా సరే ఒక వందే మాతరం పాడమన్నా, ఒక జనగణమన పాడమన్నా, లేదంటే మన జాతీయ జెండాకి సెల్యూట్ చేసినా సరే అది ఒక హిందుత్వ భావజాలం అయిపోయింది ఈరోజు కుహనా మేధావులకి, సూడో సెక్యులరిస్టులకి. అది దాన్ని ప్రశ్నించగలగాలి మనం. ఇక సుప్రీంకోర్టు చెబుతున్న దాంట్లో నేను తప్పు ఏం పట్టట్లేదు. సుప్రీంకోర్టు ఆ విషయంలో తప్పు లేదు. ఎందుకంటే బిల్లులు ఆగిపోతే మరి ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాలు ఎలా పరిపాలిస్తాయి అంటుంది. కానీ ఇక్కడ అసలైనటువంటి విషయాలు బయటికి రావడం లేదు. ఇక్కడ ఈ విషయాలు బయటికి రావడం లేదు. ఇదే సుప్రీంకోర్టు 15 నిమిషాలు మాకు సమయం ఇస్తే మొత్తం హిందువులు అనేవాడినే ఉండను అంటే 15 నిమిషాలు పోలీసులు కళ్ళు మూసుకుంటే అన్నటువంటి అసదుద్దీన్ ఓవైసీని కూడా వదిలేశాయి. ఇలాంటి వాగుడినటువంటి ఎంతో మంది వాగితే సుప్రీంకోర్టులు కనీసం ముందుకు రాలే. సుప్రీంకోర్టులు కనీసం సుమోటోగా ఏదీ తీసుకోలేదు. మరి అది జాతీయ భావజాలానికి వ్యతిరేకం కాదా? ఈ జాతికి వ్యతిరేకం కాదా? అది రాజ్యాంగ విరుద్ధం కాదా?